స్వరూపులారా, ఇప్పుడు మీరు చూస్తున్నారు మొలకలు. ఇవి మన మినువులు కానీ కొన్ని గింజలు మనం రాత్రి వేళ నానబెట్టి వస్త్రంపై పరిస్తే తెల్లారికల్లా మొలకలు వస్తాయి. ఆ మొలకలు తినడం అన్నది ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో పుష్కలమైన విటామిన్లు ఉంటాయని వైద్యులు కూడా చెప్తున్నారు. కానీ ఇలా ప్రత్యక్షంగా తినడం కరెక్ట్ కాదు. మనం రాత్రివేళ ఇవి నానబెట్టిన తర్వాత ఒక వస్త్రంపై పరిస్తే తెల్లారేసరికి ఇలా మొలకలు వస్తాయి. వాటిని ఏం చేయాలంటే నూట పది డిగ్రీలు లేక వంద డిగ్రీలు వేడి చేసిన నీటిలో వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి వడగట్టి వాటిని తినాలి. ఎందుకంటే మొలకెత్తుతుంది అంటే దానిలో జర్మ్స్ చేరుతున్నాయి. మీరు పదో తరగతి పాస్ అయ్యి ఉన్నారు, మీకు దీని గురించి చెప్పవలసిన అవసరం లేదు. మొలకెత్తింది అంటే దానిలో జర్మ్స్ ఉంటాయి. ఆ జర్మ్స్ ప్రత్యక్షంగా తినే అధికారం మనకి లేదు. ఎందుకంటే లేనిపోని వ్యాధులకు అది గురి చేస్తూ ఉంటుంది. మొలకలు తినడం మంచిదే, కానీ వంద డిగ్రీలు వేడి చేసిన నీటిలో కడిగిన తర్వాతే తినాలి. ఇదే వైద్యశాస్త్రం చెబుతుంది. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూనే ఇటువంటి మొలకలు తినండి.